ఒరే, నీకు తల్లోనే కాదురా, బాడీ అంతా బ్రెయిన్.
ఏదో ఆ దేవుడిచ్చిన వరం.
అబ్బా అబ్బా.
సార్, సిప్పి కూడా ఓకే.
Very good.
Problems అన్ని సాల్వ్ అయినాయి కాబట్టి సిప్పి మనందరికీ డాన్స్ పార్టీ ఇస్తాడంట సార్. ఏం సిప్పి?
ఫైనలీ అన్నయ్య ఇష్టంతో పెళ్లి చేసుకుందాం.
దేవుడి దయ వల్ల అంతా మనం అనుకున్నట్టే జరిగింది. రే, మీ పెళ్ళైనా వాళ్ళ అన్నయ్యని మోసం చేయకుండా చేసుకోండిరా.
దానికి ఏదో ప్లాన్ వేస్తాలే.
ఈ ప్లాన్లే మరొద్దనేది.
వెంకీ, <laughs> చాలా thanks.
దేనికి సార్?
మేం మీ ఇంటికి రావడం వల్ల, నువ్వు మా లైఫ్ లోకి రావడం వల్ల మాకంతా మంచే జరిగింది.
ఇందులో నేను చేసిందే ఉంది సార్.
నా చెల్లి పెళ్లి నా చేతుల మీదుగా జరిగదేమో అని బాధపడ్డాను. అది ఇప్పుడు నీ వల్లే జరిగింది. నాకింతకన్నా ఏం కావాలి?
బావా, నేను తిరిగి వెళ్ళిపోతున్నా.
భరత్, ఎక్కడికి?
అమెరికాలో హ్యాపీగా ఉన్నాను నేను. ఇలాంటి మంచి కుటుంబంలో అల్లుడవుతున్నాను తెలిసి ఇల్లరికం కొప్పుకొని వచ్చాను. నువ్వు చెప్పిన దానికల్లా గంగిరేజులా తలూపాను.